గగన్ వెస్ట్రన్ డ్యాన్స్ నేర్పిస్తానని చెప్పి పిల్లల్ని ప్రాక్టీస్కి తీసుకెళ్తూ ఉండగా గగన్ గొప్పతనాన్ని చూసి భూమి మైమరిచిపోగా భూమి అలా గగన్ని ప్రేమగా చూస్తుండగా ఉదయ్ కోపగించుకుంటాడు. ఓహో, ఆయన గారికే కాకుండా ఈవిడ గారికి కూడా ఆయన మీద ఇంకా ప్రేమ తగ్గలేదన్నమాట. చంపేస్తా వీళ్ళిద్దరి ప్రేమని చంపేసి భూమిని నాదాన్ని చేసుకుంటా అని కన్నింగా అనుకుంటూ ఉంటాడు ఉదయ్. కోపంతో రగిలిపోతున్న అపూర్వాన్ని గోరెంటాకు ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది. అపూర్వ, వాడు చేసిన అవమానం నేను తట్టుకోలేకపోతున్నా అని అంటూ ఉండగా, ఆ అవమానం గుచ్చి తర్వాత ఆలోచిద్దు కానీ బొమ్మ గుచ్చి ఆలోచించు, లేదంటే నీ బ్రతుకు నాశనం అయిపోతుంది, నీకు నిజంగానే లోకంలో అక్షంతలు నూకలు మిగలవు అని గోరెంటాకు తిడుతూ బొమ్మని వెతకమని చెప్తూ ఉండగా, ఆల్రెడీ నేను ఒక మనిషిని ఆ ఇంట్లో పెట్టాను అని అంటూ ఉంటుంది అపూర్వ. రత్నం ఆ ఇంట్లో ఇల్లు తుడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ అన్ని కబ్బోర్డ్లలో అన్ని రూమ్లలో బొమ్మని వెతుకుతూ ఉండగా పూరి చూసి, ఏం వెతుకుతున్నావు రత్నం అని అడగగానే, అమ్మా అది నేను పిల్లలు గల తల్లిని కదా, అందుకని పిల్లలు ఆడుకోవడానికి ఏదైనా బొమ్మలు దొరుకుతాయేమో అని వెతుకుతున్నాను అని చెప్పేస్తుంది. అటువంటి ఏం లేవు కానీ నువ్వు నీ పని చేసుకో అని చెప్పి పూరి వెళ్ళిపోతుంది. అయినా కూడా రత్నం ఇల్లు తుడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఒక రూమ్లో మళ్ళీ కబ్బోర్డ్ని ఓపెన్ చేసి బొమ్మని వెతుకుతూ ఉండగా అక్కడికి బొమ్మని పట్టుకొని వస్తుంది పూరి. ఏంటి రత్నం ఇంకా వెతుకుతున్నావా అని అంటూ ఉంటుంది పూరి. కానీ రత్నం బ్యాడ్ లక్, అప్పుడే కబ్బోర్డ్ ఓపెన్ చేయడం, కబ్బోర్డ్ వెతకక ముందే పూరి పిలవడంతో వెనక్కి తిరుగుతుంది రత్నం. అదే కబ్బోర్డ్లో బొమ్మ ఉంటుంది, కానీ రత్నం ఆ బొమ్మని చూడలేకపోతుంది. నీ పిల్లల కోసం బొమ్మ అడిగావు కదా, ఇదిగో నా రూమ్ అంతా వెతికాను, ఈ బొమ్మ దొరికింది, తీసుకో. అయినా అందరూ బొమ్మల గురించి అడుగుతున్నారేంటో, ఈ బొమ్మల పిచ్చేంటో అని అంటూ రత్నాన్ని అక్కడి నుంచి పంపించేస్తుంది పూరి. అమ్మయ్య ఈ బొమ్మ చూడలేదు అని అనుకొని ఆ కబోర్డ్ డోర్ని క్లోజ్ చేసేస్తుంది పూరి. గార్డెన్లోకి వెళ్ళి అపూర్వకి కాల్ చేయగా గోరింటాకు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అపూర్వ మేడంకి ఇవ్వండి అని రత్నం అంటూ ఉండగా, నేను అపూర్వ పిన్నిని, నాకు చెప్తే మా కూతురికి చెప్పినట్టే అని అంటూ ఉండగా, అపూర్వ మేడంకి పెళ్ళైంది, మీకు కాలేదు కదా అని వెటకారంగా అంటూ ఉంటుంది రత్నం. దాంతో కోపంతో రగిలిపోతూ అపూర్వకి ఫోన్ ఇస్తుంది గోరెంటాకు. గట్టిగా వార్నింగ్ ఇవ్వమని గోరెంటాకు చెప్తూ ఉండగా, ఏంటి బొమ్మ దొరికిందా అని ఆతృతగా రత్నాన్ని అడుగుతూ ఉంటుంది అపూర్వ. ఇల్లంతా వెతికానమ్మా దొరకలేదు అని అంటూ ఉంటుంది రత్నం. లేదు ఆ ఇంట్లోనే ఉంది, ఖచ్చితంగా నువ్వు వెతికి తీరాలి అని బ్రతిమిలాడుతూ ఉంటుంది అపూర్వ. మీరు నన్ను బ్రతిమిలాడడం ఏంటమ్మా, నేను వెతుకుతాను అంటూ అపూర్వ కాల్ కట్ చేయగానే రత్నం మళ్ళీ వెతకడానికి వెళ్ళిపోతుంది. ఇక ఉదయ్ శరత్చంద్ర దగ్గరికి వచ్చి పెళ్లి జరగదు అని అంటూ ఉండగా, ఎందుకు బాబు ఏమైంది అని అడుగుతుండగా, పొద్దున డ్యాన్స్ అకాడమీలో జరిగిన సిచ్యువేషన్ని చెప్పగానే నేను అందుకే చెప్పాను, ఆ డ్యాన్స్ అకాడమీ వద్దన్నానని అంటూ ఉండగా నాకు భూమి కావాలి అంటుంటాడు ఉదయ్. అప్పుడు అపూర్వ వచ్చి నేను చెప్పాను కదా భూమి మనసుని మార్చాలి అని, నువ్వు అదే పని చేయాలి, భూమిని నీ వైపు తిప్పుకోవాలి, వాళ్ళ ప్రేమని చంపేయాలి అని అంటూ ఉండగా అలాగే అంటూ బ్లెస్సింగ్స్ తీసుకొని ఉదయ్ అక్కడి నుండి అకాడమీకి బయలుదేరుతాడు. ఇక గగన్ అకాడమీకి వచ్చేసేసరికి అక్కడ పిల్లలు ఖాళీగా కూర్చుంటారు. మీ టీచర్ ఇంకా రాలేదా అని అడుగుతుండగా ఉదయ్ సార్తో మాట్లాడడానికి రూమ్లోకి వెళ్ళింది అని ఒక పాప చెప్తుంది. దాంతో కోపంతో రగిలిపోతున్న గగన్ వెతుక్కుంటూ క్యాబిన్లోకి వెళ్తూ ఉంటాడు. అప్పటికి ఉదయ్ని భూమి ఏంటండి ప్రైవేట్గా మాట్లాడాలని పిలిచారు, ఇక్కడికి వస్తే పెళ్లి తర్వాత హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం, ఏం చేద్దాం అని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, నా టైం వేస్ట్ చేయకండి అని ఉదయ్ని భూమి తిడుతుండగా గగన్ ఆ క్యాబిన్లోకి రావడం చూసిన ఉదయ్ ఆ పేపర్స్ని కింద పడేసి కావాలనే భూమి కిందికి వంగేలా చేస్తాడు. ఇక ఉదయ్ కూడా కింద కూర్చొని పేపర్స్ ఏరుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ గగన్ లోపలికి రాగానే పైకి లేచి తన లిప్స్ని తుడుచుకుంటూ ఉంటాడు. తను భూమి ముద్దు పెట్టుకున్నట్టు గగన్ నమ్మాలని. ఇక పేపర్స్ని అక్కడ పెట్టి గగన్ దగ్గరికి వెళ్ళి ఏంటి బ్రో రూమ్లోకి వచ్చేటప్పుడు నాక్ చేయాలని తెలీదా అని అంటూ వెళ్ళిపోతాడు. ఇక భూమి పైకి లేవగానే గగన్ కోపంగా తిడుతూ ఉంటాడు. ఏవైనా ప్రైవేట్ మాటర్స్ ఉంటే ఇంట్లో సెటిల్ చేసుకోవాలి, ఇది దేవాలయం లాంటిది, కానీ ఇలా పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు. ఒకరిని నమ్మి జీవితంలోకి కానీ రూమ్లోకి కానీ అకాడమీలోకి కానీ రానిచ్చేటప్పుడు మాట్లాడేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించాలి అని క్లాస్ పీకి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోగానే అయోమయంలో పడిపోతుంది భూమి. ఇంటికి వెళ్ళిన గగన్ ఫోన్ చూస్తూ నవ్వుతున్న పూరిని చూసి తిడతాడు. ఏంటి ఆ ఫోనే ప్రాణమా నీకేమైనా? స్టడీస్ పైన కాన్సన్ట్రేషన్ తగ్గింది, వెళ్ళి చదువుకోపో అని తిడుతూ ఉంటాడు గగన్. దాంతో బాధగా వెళ్తుంది ఏడుస్తూ పూరి. ఇక ఏమైంది నానా అని అడుగుతుండగా ఏంటమ్మా ఈ ఫ్రస్ట్రేషన్ నాకు అని అడుస్తుంటాడు గగన్. ఏమైంది నానా అని అడుగుతుండగా ఆ భూమిని ప్రేమించి నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను అంటుంటాడు గగన్. తను పెళ్ళెందుకు ఆపిందో తెలియకుండా ఇలా మాట్లాడడం తప్పు నానా అంటూ ఉండగా ఆలోచించకుండా ఒక వ్యక్తిని జీవితంలోకి రాణిస్తే ఆ తర్వాత వాడు చూపించే టార్చర్తో తెలుస్తుందమ్మా జీవితం నాశనమైందని, కానీ అప్పుడు చేయడానికి మిగిలింది ఏమీ ఉండదు, అయినా నన్ను ఇంత బాధ పెట్టినందుకు తనకు అలా జరగాల్సిందే అని అంటూ ఉండగా తన మీద ప్రేమని చంపుకోలేక ఇలా మాట్లాడుతున్నవారా అని అంటూ ఉంటుంది శారద. ఇక కోపం తట్టుకోలేక చేసేది లేక అక్కడి నుండి గగన్ వెళ్ళిపోతాడు. శారద బాధపడుతూ ఉంటుంది. పెళ్లి జరగాక వీడికేమవుతుందో అని టెన్షన్ పడుతూ ఉంటుంది శారద. మరోవైపు చెర్రీ డ్రెస్సెస్ ఐరన్ చేస్తుండగా నక్షత్ర కావాలని యాక్టింగ్ స్టార్ట్ చేస్తుంది. నువ్వు ఐరన్ చేసుకుంటున్నావా?
నేను ఐరన్ చేసుకోవాలి అని వచ్చాను, కానీ పర్లేదులే నువ్వు చేసుకున్నాక నేను చేసుకుంటా అని నక్షత్ర అంటూ ఉండగా పర్లేదు నువ్వు చేసుకో అంటుంటాడు చెర్రీ. ఈ ఇంట్లో ఎవరి బట్టలు వాళ్ళే ఐరన్ చేసుకోవాలని రూల్ లేకుంటే బాగుండేదేమో, నా కొళ్ళు నొప్పులుగా ఉంది అని అంటుంటుంది నక్షత్ర. పర్లేదు ఇవ్వు నేను చేస్తా అని చెర్రీ అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చి మీరా ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది. ఎవరేమైనా అనుకుంటారేమో అని అంటూ ఉండగా ఎవరేమనుకుంటారు, భార్యకి భర్త సహాయం చేస్తున్నాడని అనుకుంటారంతే అని అనగానే కోపంగా చూస్తూ ఉంటుంది నక్షత్ర. ఇక నక్షత్ర వేయిన ప్లాన్ ఏంటి? చెర్రీ మళ్ళీ బకరా అవుతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.